శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటి గురువారం కుంభరాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు కుంభరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి ఒకటి గురువారం కుంభరాశి వారికి సంబంధించి చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపారాలు విస్తరించి లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ధన వస్తువులు బహుమతులుగా పొందుతారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఒకటి. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఆరెంజ్ మరియు బంగారం రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు దిక్కు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.